హలో హాయ్ అండి, welcome to my channel Kalyani Lakshmi. So today ట్రెండింగ్లో ఉండే టాపిక్ అయితే తీసుకుంటున్నాను. సేమ్ టైం సో మన blog same time blog and same time ట్రెండింగ్లో ఉండే టాపిక్, సో రెండు కవర్ అవుతాయి అని చెప్పేసి చేస్తున్నాను. సో వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. అండ్ టుడే మన టాపిక్ తమ్మేదైతే చూసారు కదా, అసలు ఎవరి నిమిషప్రియ అండ్ తనకి ఉరిశిక్ష అనేది ఎందుకు పడుతుంది. సో అంతకుముందు చాలాసార్లు నాకు ఇలాంటి వాటి మీద చేయాలనిపించింది, కానీ టైం అనేది సెట్ అవ్వలేదు. సో దానికోసమే స్కిప్ చేశాను. కానీ టుడే అయితే కనుక తనకి ఉరిశిక్ష అనేది ఆపారు. అండ్ జస్ట్ తాత్కాలికంగా మాత్రమే ఆపారు, కంప్లీట్గా అయితే కనుక ఆగిపోలేదు. టుడే ఇప్పటి వరకు తను సేఫ్. సో నెక్స్ట్ ఏమవుతుందని చెప్పలేము. సో ఫస్ట్ తన బ హిస్టరీ మొత్తం చూద్దాం. తను నిమిష ప్రియ మొత్తం తన ఫుల్ నేమ్ వచ్చేసి నిమిష ప్రియ అనమాట. సో తను ఎలా స్టార్ట్ చేసింది అంటే, తను సౌదీలో జాబ్ కోసం జాబ్ సర్చింగ్ కోసం వెళ్ళింది. సో సౌదీకి వెళ్ళిన తర్వాత ఒక one or two years job చేసింది. సో జాబ్ చేసిన తర్వాత అక్కడ ఉండే సిచ్యువేషన్స్ తనకి అనుకూలంగా ఉం లేవు అని చెప్పేసి ఒక టూ త్రీ ఇయర్స్ జాబ్ చేసిన తర్వాత తిరిగి ఇంటికి తిరిగి ఇండియాకు వచ్చేసింది. ఇండియాకు వచ్చిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి టూ థౌజండ్ సిక్స్లో మ్యారేజ్ అయింది. సో మ్యారేజ్ అయ్యాక నెక్స్ట్ తన హస్బెండ్ తీసుకొని మళ్ళీ సౌదీకి వెళ్ళిపోయింది. సో సౌదీకి వెళ్ళిపోయి మళ్ళీ two two thousand seven two thousand eight వరకు అక్కడే వర్క్ చేసింది. సో వర్క్ చేసి మళ్ళీ ఇండియాకు వచ్చేసింది. అప్పటికే తనకు ఒక పాప ఉంది. సో పాప, హస్బెండ్ వచ్చిన హస్బెండ్ తను ముగ్గురు వచ్చేసి ఇంటికి వచ్చేసారు, ఇండియాకు వచ్చేసారు. ఇండియాకు వచ్చిన తర్వాత సో ఫైనాన్షియల్గా తనకి ఇన్కమ్ లేదు. సో తను ఏం చేసింది, తిరిగి మళ్ళీ సౌదీ వదిలేసి యెమెన్కి వెళ్ళిపోయింది. సో యెమెన్, సౌదీ ఇవన్నీ వచ్చేసి గల్ఫ్ దేశాలు. ఆల్మోస్ట్ మన తెలుగు పీపుల్స్ అందరికీ తెలుసు, ట్వంటీ థర్టీ పర్సెంట్ గల్ఫ్ దేశాల్లోనే పనిచేస్తున్నారు. సో యెమెన్కి వెళ్ళిపోయింది. సో యెమెన్కి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఒక క్లినిక్లో నర్స్గా స్టా తన వర్క్ అనేది స్టార్ట్ చేసింది. సో స్టార్ట్ చేసిన తర్వాత అప్పుడే తనకి ఒక ఒకతను పరిచయం అయ్యాడు, ఖలీఫా మహమ్మద్. సో ఖలీఫా మహమ్మద్తో కలిసి వర్క్ అనేది స్టార్ట్ చేసింది. సొంతంగా క్లినిక్ అనేది స్టార్ట్ చేసింది. సో అక్కడ యెమెన్లో ఏంటంటే, అక్కడ ఎవరైనా పార్ట్నర్షిప్ ఏదైనా సొంతంగా ఒక బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవాలంటే అక్కడ అక్కడ నేషనాలిటీ ఉండాలి. సో అక్కడ యెమెన్కి సంబంధించిన వ్యక్తి అయి ఉండాలి, అక్కడే ఉండి సో ఆ దేశానికి సంబంధించిన అతనితోనే పార్ట్నర్షిప్గా ఉండాలి. అక్కడ ఉండే వాళ్ళే బిజినెస్ అనేది చేయాలి. సో తను వచ్చేసి ఇండియా అనమాట. సో తనకంటూ ఒక తోడు కావాలి, లైక్ బిజినెస్ పార్ట్నర్ కావాలి. సో అలాగా త తను వచ్చేసి ఖలీఫా మహమ్మద్ అనే అతనితో కలిసి బిజినెస్ అనేది స్టార్ట్ చేసింది. సో స్టార్ట్ చేసింది ఫస్ట్లో బిజినెస్ అయితే బాగానే వర్క్ అయింది, అన్నీ బాగానే ఉన్నాయి. అన్నీ బాగానే ఉంటే మనం ఎందుకు తన గురించి చెప్పుకుంటాం చెప్పండి. సో తను ఏం చేసిందంటే తను ఒక మిస్టేక్ చేసింది. అప్పుడే ఒక టూ ఇయర్స్ బిజినెస్ స్టార్ట్ చేసింది. బిజినెస్ అయితే చాలా బాగుంది. దానికోసం ఒక ఫిఫ్టీ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ పెట్టేసింది. సో బంధువుల దగ్గర, వాళ్ళ దగ్గర, వీళ్ళ దగ్గర ఒక ఫిఫ్టీ ల్యాక్స్ తీసుకొని సో మొత్తం బిజినెస్కి ఇన్వెస్ట్మెంట్ పెట్టింది. సో ఇన్వెస్ట్మెంట్ పెట్టిన తర్వాత సో అమౌంట్ అంతా ఇంటికి పంపిస్తా ఉన్నింది. సో ఇప్పటి వరకు బాగానే ఉంది. మధ్యలో వచ్చేసి ఖలీఫా మహమ్మద్ తను ఒకసారి ఇండియాని విజిట్ చేశారు. సో తన ఫ్యామిలీ మీట్ అవ్వడానికి ఇండియాకు వచ్చింది. అప్పుడు ఖలీఫా మహమ్మద్ ఏం చేశాడంటే తన ఫోటో, తన హస్బెండ్ ఫోటో, ఒక మ్యారేజ్ పిక్ అనేది ఒకటి కాపీ తీసుకొని తెలియకుండా తీసేసుకున్నాడు. తీసేసుకొని తనేం చేసిన అతనేం చేశాడు, సో తన ఎమెన్కి వెళ్ళిపోయిన తర్వాత దాన్ని మార్ఫింగ్ చేశాడు. సో మార్ఫింగ్ చేసి ఆ మార్ఫింగ్ చేసిన తర్వాత తన ఫోటో ప్లేస్, తన హస్బెండ్ ఫోటో ప్లేస్ తన ఫోటోని ఫిక్స్ చేసి తను నా వైఫ్, నువ్వు నా వైఫ్, ఇలాగే హెరాస్మెంట్ చేస్తానని చెప్పేసి నువ్వు నా దగ్గరే ఉండాలి, ఇండియాకు వెళ్ళకూడదు, మీ ఫ్యామిలీతో ఎలాంటి సంబంధాలు పెట్టుకోకూడదు అని చెప్పేసి సెక్సువల్గా సో ఫిజికల్గా హెరాస్మెంట్ అనేది అప్పుడే స్టార్ట్ అయింది. సో తనకేం చేయాలో తనకేం అర్థం కాలేదు. అది మామూలుగా ఇండియా కాదు, సో మన సైడ్ కాదు, మన పీపుల్స్ కాదు, మన తెలుగు కాదు, లైక్ మన లాంగ్వేజ్ కూడా కాదు, అవన్నీ గల్ఫ్ దేశాలు. ఏ ఒక్క చిన్న తప్పు చేసినా కానీ ఇమీడియట్గా జైల్లో వేస్తారు. బయటికి రావాలంటే ప్రాసెస్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. చాలా చూస్తూనే ఉన్నాం కదా న్యూస్ పేపర్స్లలో, సో బయట ఇవన్నీ చాలానే చూస్తూ ఉన్నాం. సో తనకి ఏమనిపించిందంటే ఈ హెరాస్మెంట్ అనేది ఎక్కువైపోయింది. అట్ the same time తనకు ఏమైతే ఇన్కమ్ వస్తుందో ఆ ఇన్కమ్ మొత్తం లాగేసుకుంటున్నాడు. సో తనకి ఇన్కమ్ లేదు, సో జాబ్లో సో మొత్తం వచ్చేసి తన బిజినెస్ కూడా డల్ అయిపోయింది. సో ఇలా కాదని చెప్పేసి తను ఏం చేసిందంటే చాలా టూ థౌజండ్ సెవెంటీన్లోనే తను తన మీద కేసు పెట్టేసింది. సో కేసు పెట్టేస్తే సో అది వచ్చేసి వాళ్ళ దేశం అనమాట. కేసు పెట్టేస్తే అది రివర్స్ తిరిగి తన మీద కేసు పెట్టేసి వన్ వీక్ వరకు తననే కది నిమిష అనే అమ్మాయిని తనని ఒక వన్ వీక్ వరకు జైల్లో పెట్టేశారు. సో జైల్లో పెట్టేసిన తర్వాత నెక్స్ట్ ఏమైందంటే సో తను ఇంకా తనకు అర్థమైపోయింది, ఎలాగో నా వల్ల కాదు, ఎలాగో నా వల్ల కాదు, ఎలాగైనా నేను తప్పించుకోవాలి. సో తప్పించుకోవాలంటే ఇంకా మార్గం ఏముంది, ఎట్టైనా సరే ఇంటికి రావాలంటే ఇదేమైనా ఇండియా అనుకున్నారా, ఎర్ర బస్ ఎక్కి రావడానికి ఎయిర్ బస్ ఎక్కాలి, దానికి పాస్పోర్ట్ కావాలి. తన పాస్పోర్ట్, వీసా ప్రతి ఒక్కటి తన దగ్గరే ఉన్నాయి. సో ఎలాగైనా సరే తన దగ్గర నుంచి తీసుకోవాలని చెప్పేసి తను అంతకుముందే నర్సింగ్ చేసింది. తనకు ఒక మత్తు ఇంజెక్షన్ ఇచ్చేసింది.
పార్ట్నర్షిప్గా ఎవరైతే ఉన్నారో ఖలీఫా మహమ్మద్ అనే తనకి టూ థౌజండ్ సెవెంటీన్లో మత్తు ఇంజెక్షన్ ఇచ్చేసింది. ఆ డోస్ అనేది ఓవర్ డోస్ అయిపోయింది. సో ఓవర్ డోస్ అయిపోయింది, ఏమైందంటే తనకి తను చనిపోయాడు. సో తను చనిపోతే తనకేం అర్థం కాలేదు. సో తనకేం అర్థం కాక తనకి రిలేటివ్స్ ఉంటారు కదా తెలిసిన వాళ్ళతో, సో ఒక అతనితో కలిసి తనకి మత్తు ఇంజెక్షన్ ఇచ్చేసింది. తనైతే చనిపోయాడు. తను చనిపోయిన తర్వాత ఏం చేయాలో తనకు అర్థం కాలేదు. సరే అని చెప్పేసి ముక్కలు ముక్కలుగా కట్ చేసి ట్యాంకర్లో దాచేసింది. సో ట్యాంకర్లో దాచేసరికి ఇంకా వాళ్ళ ఇంట్లో వాళ్ళు మొత్తం ఎక్కడున్నాడని చెప్పేసి వెతకడం స్టార్ట్ చేశారు. ఎంత వెతికినా కనిపించకపోయేసరికి తన మీద డౌట్ వచ్చింది. ఎలాగో పార్ట్నర్షిప్ ఉన్నది కదా, తనకు తెలిసే ఉంటుందని చెప్పేసి తన మీద డౌట్ వచ్చింది. సో డౌట్ వచ్చి అప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తే అప్పుడు బయటపడింది. ఏమని, టు తను మత్తు ఇంజెక్షన్ ఇచ్చేసింది, తనని ఇలా హెరాస్మెంట్ చేశారని చెప్పేసి అప్పుడే బయటపడింది. తనకు ఒక్కటే ఇంకా నేను ఎలాగైనా బయటపడలేను, సో తనని ఈ విధంగా చేస్తే తప్ప బయటపడలేను అని చెప్పేసి తనకు అర్థమైపోయి మత్తు ఇంజెక్షన్ ఇచ్చేసింది. అదైతే ఓవర్ డోస్ అయిపోయింది. ఓవర్ డోస్ అయిపోయాక తనేమో చనిపోయాడు. చనిపోయాక ముక్కలు ముక్కలుగా కట్ చేసి సో ట్యాంకర్లో వేసేసి దాచేసింది. అదైతే బయటపడిపోయింది. సో ఇంట్రా ఇన్వెస్టిగేషన్లో బయటపడింది. బయటపడ్డాక తనైతే అరెస్ట్ చేశారు. సో అరెస్ట్ అయ్యాక టూ థౌజండ్ సెవెంటీన్లోనే తనకి మరణశిక్ష అనేది విధించారు. కానీ అది పోస్ట్ పోన్ అవుతూ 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 ఇప్పుడు almost two thousand twenty five, ఇప్పుడు మన అప్డేట్ ప్రకారం two thousand twenty five July సిక్స్టీన్త్న తనకి మరణశిక్ష అని డేట్ అయితే కన్ఫర్మ్ చేశారు. టుడే ఈ వీడియో పెట్టేసరికి నేను సెవెంటీన్త్ అనమాట డేట్, సో అది సిక్స్టీన్త్ అనమాట. కానీ ఇప్పుడు వచ్చిన అప్డేట్ ప్రకారం తనకి తాత్కాలికంగా మరణశిక్ష అనేది తగ్గి అంటే పోస్ట్ పోన్ చేశారు. అంతేగాని సంపూర్ణంగా అయితే తను ఉరిశిక్ష నుంచి బయటపడలేదు. సో దీనికోసం వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ హస్బెండ్, వాళ్ళ అమ్మ వాళ్ళంతా సుప్రీంకోర్టు, హైకోర్టు మొత్తం తిరిగారు. సో వాళ్ళు కూడా చాలా ట్రై చేశారనమాట, ఎలాగైనా బయటకు తీసుకొని రావాలి, సో ఎలాగైనా. సో అక్కడ షరియా లా ప్రకారం ఏంటంటే ఏదైనా కొన్ని మిస్టేక్స్ అయితే ఇలా చంపిన వాళ్ళకి ఉరిశిక్ష అనేది ఉంటుంది. అంతేకాకుండా లాస్ట్లో ఆ చనిపోయిన ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కొంత అమౌంట్ అనేది సో వాళ్ళకి మనం డిమాండ్ మనం అనే వాళ్ళు డిమాండ్ చేస్తే ఆ అమౌంట్ మనం ఓకే అయితే కనుక ఆ మరణశిక్ష నుంచి మనం తప్పించుకోవచ్చు. సో వాళ్ళ దేశంలో ఇలాంటి కండిషన్స్ ఉన్నాయి. సో ఆల్మోస్ట్ మన ఇండియా ఏం చేసిందంటే eight point six crores offer చేసింది. అంటే ఎనిమిది కోట్ల అరవై లక్షలు ఆఫర్ చేసింది. మేము తనని వదిలిపెట్టేస్తే కనుక ఇంత అమౌంట్ అనేది మీకు ఇచ్చేస్తాం అని చెప్పేసి.
ఆఫర్ చేసింది. ఆఫర్ చేసినా కూడా సో లాస్ట్ మినిట్లో వాళ్ళైతే ఒప్పుకోలేదన్నమాట. ఈ రోజు వరకు వచ్చిన అప్డేట్ ప్రకారం వాళ్ళైతే ఒప్పుకోలేదు. సో దీ సే సో దీనికోసం సేవ్ నిమిష ప్రియ కౌన్సిల్ అనేది వర్క్ చేస్తుంది. సో చాలా ట్రై చేశారు, ప్రపంచమంతా వెతికి గ్యాదర్ చేసుకొని అమౌంట్ అంతా ఎలాగైనా అరేంజ్ చేస్తాం, తన లాస్ట్ మినిట్లో కదా, సో తన్ని సేవ్ చేద్దాం. ఇండియా మొత్తం ప్రేయర్ చేస్తుందండి. ఆల్మోస్ట్ టూ డేస్ నుంచి ఏ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసినా కానీ, ఎక్కడ ఓపెన్ చేసినా కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళ మదర్, వాళ్ళ హస్బెండే చూస్తున్నారు. అండ్ వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ కూడా న్యూస్ మనకు చెప్పింది, న్యూస్ చెప్తూనే ఉన్నారు. సో తన్ని సెక్సువల్గా హెరాస్మెంట్ చేశారు, సో ఫిజికల్గా, మానసికంగా, సో ప్రతి ఒక్క రకంగా సో ఎప్పుడు వేధిస్తూనే ఉండేవాడు. అట్లీస్ట్ తనకు మంచినీళ్ళు తాగాలన్నా కానీ సో తన పర్మిషన్ కావాలి, ఇలాంటి కండిషన్స్ అయితే ఉండేటివి అని చెప్పేసి తల్లితో చెప్పుకొని బాధపడేది, ఇలాంటివన్నీ తల్లితో చెప్పుకొని బాధపడేదని న్యూస్ ప్రకారం ఈ రోజు వరకు అప్డేట్ ఉంది. కానీ ఇప్పటి వరకు తనకి తాత్కాలికంగా సేవ్ చేయడం అయితే జరిగింది, పర్మనెంట్గా అయితే కాదు. Today sixteen date, so next day ఏమవుతుందో చూద్దాం. చాలామంది ఆల్మోస్ట్ ఇలాగే కొంతమంది అమెరికాలో ఒక త్రీ మెంబర్స్, సౌదీలో ఒక టూ మెంబర్స్ లాస్ట్ మినిట్లో చనిపోయిన ఫ్యామిలీకి అమౌంట్ అనేది, సో దీన్ని ఏమంటామంటే దియాత్ అంటాం. సో దియాత్ అంటే బ్లడ్ మనీ. సో దియాత్ అంటే బ్లడ్ మనీ. సో చనిపోయిన వాళ్ళ ఫ్యామిలీకి మనం కొంత ఆఫర్ అనేది వాళ్ళైతే ఆఫర్ చేస్తారు, మాకు ఇంత అమౌంట్ ఇస్తే మేము వాళ్ళని సో మా కేసు అనేది విత్డ్రా చేసుకుంటాం, తను సేవ్ అవుతుంది అని చెప్పేసి. కానీ కొంతమంది ఒప్పుకోవచ్చు, కొంతమంది ఒప్పుకోకపోవచ్చు. సో అది వాళ్ళ ఒపీనియన్ బట్టి ఉంటుంది. సో సేమ్ ఇక్కడే అవుతుంది ఇప్పటికి. అంటే ఈ ఉరిశిక్షకి ఒక వన్ అవర్ ముందు చెప్పాలి. సో అప్పటి వరకు వాళ్ళు ఒప్పుకోకపోతే కనుక సో తనకి ఉరిశిక్ష తప్పదు అని. సో ఒకవేళ లాస్ట్ మినిట్లో ఇంకొంచెం అమౌంట్ కావాలి అన్న డిమాండ్ చేయొచ్చు. లేదు మనకి లేదు, మా అబ్బాయిని చంపేసింది, సో తను కూడా చనిపోవాలి, ఇలా కూడా ఉండొచ్చు. కాకపోతే ఏంటంటే గల్ఫ్ దేశాలలో ఇలాంటివి ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ చేస్తే కనుక కొన్ని శిక్షలు అనేటివి చాలా అంటే చాలా కఠినంగా ఉంటాయి. ఏంటో మనం కొన్ని మూవీస్ అయితే చూస్తూ ఉంటాం, సో వాటిల్లో కూడా అండ్ బయట కూడా వింటూ ఉంటాం గల్ఫ్ దేశాల్లో. సో ఏంటంటే కువైట్కి పోయిన వాళ్ళు, ఇండియాలో పనిచేసేవారు ఏదో వాళ్ళ పొట్టకూటి కోసం పోతూ ఉంటారు. అక్కడ సిచ్యువేషన్స్ అవన్నీ చూస్తే నేను యూట్యూబ్లో నాకు కూడా కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారనమాట. సో వాళ్ళని చూస్తూ ఉంటాం, ట్వంటీ ఫోర్ అవర్స్ పని చేస్తూనే ఉంటారు. చేస్తూ ఉన్నా కానీ ఇంకా వేధింపులు అనేటివి ఇంకా ఎక్కువ అవుతాయన్నమాట. చెప్పిన పని కంటే డబల్ ఎక్కువ, ఇంకా ఎక్కువ పనులు అనేటివి చేపించుకుంటూ ఉంటారనమాట. సో వేధింపులు అనేటివి ఎక్కువ అనమాట. ఎస్పెషల్లీ అమ్మాయిలకి, సో లేడీస్కి అయితే చాలా ఎక్కువ అంట, నేనైతే విన్నాను. సో ఈ వీడియో చూశాక దీనిపైన మీ కామెంట్ ఏంటో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దయచేసి బ్యాడ్గా మాత్రం పెట్టకండి. సో తన కోసం ప్రే చేద్దాం. సో దేవుడి దయ వల్ల తన ఫ్యామిలీని కలుసుకు కలుసుకుంటే మనకందరికీ చాలా హ్యాపీ.